అడవి వదిలి నగరం బాట పట్టారు మావోయిస్టులు. చివరి దశలో మావోయిస్టు పార్టీ కోలుకోలేని ఎదురు దెబ్బ తగిలింది. మావోయిస్టు సెక్రటరీ దేవుజీ అలియాస్ టిప్పిరి తిరుపతి ఏఓబీకి వచ్చినట్టుగా పోలీసులు తేల్చారు. ఏపీ వ్యాప్తంగా కూడా దేవుజీ కోసం ఏపీ గ్రే హౌండ్స్ దళాల వేట కొనసాగిస్తున్నాయి. మారేడుమిల్లి టైగర్ జోన్ లో భారీ ఎన్కౌంటర్. మావోయిస్టు అగ్రనేత హిడ్మా హతమైపోయారు. అంతేకాదు, ఈ ఎన్కౌంటర్ లో హిడ్మా సహా 6 మావోయిస్టులు మృతి చెందారు. హిడ్మాతో పాటుగా భార్య రాజక్క, మావోయిస్టు అనుచరులు మృతి చెందారు. Hidma Maoist party action team secretary హిడ్మాతో పాటుగా భార్య రాజక్క హతమయ్యారు. ఇక మృతులు దేవే, చైతు, మల్లా, కమలేష్ గా గుర్తించారు. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి వసంత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వసంత్, అసలు ప్రెసెంట్ పెనుమలూరులో ఏం జరుగుతోంది? ఏపీలో ముఖ్యంగా ఏ ప్రాంతాల్లో తనిఖీలు జరుగుతున్నాయి? దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
సో ఇటు పెనమలూరుకి సంబంధించి మావోయిస్టులు పట్టుబట్టడం సంచలనంగా మారింది. దాదాపు 28 మందిని పోలీసులు అదుపులో తీసుకున్నారు. ప్రధానంగా ఎస్ఐబికి వచ్చినటువంటి పక్కా సమాచారంతో దాడులు చేశారు. ఇక్కడ ఆసక్తికరమైనటువంటి సంచలనమైనటువంటి ప్రధానమైనటువంటి అంశం, ఒక యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకుని మావోయిస్టులు ఇక్కడికి వచ్చాను కూడా కొద్దిసేపటి క్రితమే జిల్లా ఎస్పీ ఇటు విద్యాసాగర్ నాయుడు అయితే స్పష్టం చేశారు. దాదాపుగా ఏజెన్సీ ప్రాంతాల్లో కూంబింగ్ పెద్ద ఎత్తున జరుగుతుండడంతో షెల్టర్ జోన్గా నగరాలను ఎంచుకున్నారు. పెద్ద ఎత్తున పట్టణ ప్రాంతాల్లో అయితే ఎవరికి అనుమానాలు వచ్చేటటువంటి అవకాశం లేదు కాబట్టి వారంతా కూడా పెద్ద ఎత్తున అనుమానాలు రాకుండా ఉంటాయని ఇటు కాకినాడతో పాటు ఇటు విజయవాడకు సమీపంలో ఉన్నటువంటి పెనమలూరు, అలాగే ఇటు ఏలూరు జిల్లాకు సంబంధించినటువంటి ప్రాంతాల్లో కూడా పర్యటన, ఇటు విశాఖపట్నానికి కూడా వచ్చినట్టు కూడా తేల్చారు. అయితే ఎస్ఐబికి వచ్చినటువంటి పక్కా సమాచారంతో నిఘా వర్గాలు ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా కూడా పెనమలూరును ఇక్కడికి దాదాపు 10 రోజుల క్రితం వచ్చినట్టు కూడా గుర్తించారు. వారి కార్యకలాపాల పైన కూడా దృష్టి సారించారు. అందులో భాగంగానే ఈ 28 మందికి సంబంధించినటువంటి యాక్టివిటీస్ పైన ఫోకస్ పెట్టి వారిని దాడులు చేసి అదుపులోకి తీసుకున్నారు. అయితే ప్రస్తుతం ఈ 28 మందికి సంబంధించి యాక్షన్ ప్లాన్ ఏంటి అంటే ఇప్పటికే ఏజెన్సీ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున నగరాల్లోకి వచ్చారన్న సమాచారంతో ప్రస్తుతం వారి యాక్షన్ ప్లాన్ ఏంటనే దానిపైన కూడా ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఇప్పటికే ఆ దిశగా వారిని విచారిస్తూ ఉన్నారు. ప్రస్తుతం విజయవాడలో పట్టుబడినటువంటి 28 మంది, కాకినాడలో పట్టుబడినటువంటి ఇద్దరు, అలాగే ఇటు విశాఖతో పాటు మిగిలినటువంటి ప్రాంతాలు కూడా వారి కార్యకలాపాలపైన కూడా దృష్టి సారించారు. వారి ఫర్దర్ యాక్టివిటీస్ ఏంటి, ఇక్కడ ఏమైనా విఐపీలని టార్గెట్ చేశారా, ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున ఇటు విజయవాడ కేంద్రంగానే విఐపీలు రాకపోకలు జరుగుతున్నాయి. ఇటు మంత్రులు, కేంద్ర మంత్రులకు సంబంధించిన పర్యటనలు నిత్యం కొనసాగుతున్నాయి. స్టేక్ హోల్డర్స్కి సంబంధించినటువంటి రాకపోకలు కూడా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఇప్పటికే మావోయిస్టు పార్టీకి ఏజెన్సీ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఎదురు దెబ్బలు తగులుతున్న నేపథ్యంలో ఇక్కడ షెల్టర్ జోన్ ఏర్పాటు చేసుకొని ఇక్కడి నుంచి భారీ విధ్వంస రచనకి ఏమైనా రూపకల్పన చేశారా అనే దానిపైన కూడా ప్రత్యేకంగా దృష్టి సారించారు. ప్రస్తుతం వారందరినీ కూడా రహస్య ప్రాంతానికి తరలించి అక్కడ విచారిస్తున్నారు. ప్రస్తుతం విచారణ కొనసాగుతోంది. వారికి సంబంధించిన కార్యకలాపాలపైన ప్రస్తుతం ఫోకస్ పెట్టారు. అయితే వారిని అదుపులో తీసుకునేటటువంటి క్రమంలో మొదట ఇటు ఆక్టోపస్ బృందాలు వారిని హెచ్చరించాయి, స్వచ్ఛందంగా లొంగిపోవాలని ఆదేశాలు జారీ చేశారు. మొదట వారి దగ్గర ఆయుధాలు ఉన్నాయని కూడా గుర్తించారు. బాంబ్ స్క్వాడ్తో పాటు ఇటు ఆక్టోపస్ బృందాలు, స్నైపర్ డాగ్స్తో అలాగే ఫారెన్సిక్ బృందాలు ఇక్కడికి చేరుకొని వారికి సంబంధించి కొన్ని వస్తువులతో పాటు ఆయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. వారిని ప్రస్తుతం రహస్య ప్రాంతంలో అయితే విచారణ చేస్తున్నారు. ఇక్కడ ఆసక్తికరమైనటువంటి అంశం, పట్టబడినటువంటి వారిలో దాదాపు 21 మంది మహిళలే ఉండటంతో వారి నుంచి మరిన్ని వివరాలు రాబట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు.